మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, విశాఖలో బయటపడ్డ దారుణం, పవన్ తీవ్ర ఆగ్రహం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంది, దేనికోసమని ఆగ్రహం చెందారు ఏంటి అని చూసేద్దాం. అయితే విశాఖలో భారీగా గోమాంసం నిల్వలు లభ్యమైన ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. ఇటీవల మిత్రా కోల్డ్ స్టోరేజ్లో 1.89 లక్షల కేజీల గోమాంసం పట్టుబడింది. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ఆయన విశాఖ సిపికి ఫోన్ చేసి కేసు వివరాలను అడిగి తెలుసుకున్నారు. దీని వెనుక ఉన్నదెవరైనా సరే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. గోమాంసం నిల్వల వెనుక ఉన్న అసలు మూలాలను గుర్తించి కఠినంగా శిక్షించేలా చర్యలు చేపట్టాలని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఇప్పటికే కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నామని కూడా సిపి వివరించారు. అక్రమ గోవధ, గోమాంసం సరఫరా, ఎగుమతులను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పిఠాపురంలోని అక్రమంగా నిర్వహిస్తున్న జంతు వధశాల గురించి తన దృష్టికి వచ్చిన వెంటనే మూసివేయించామని గుర్తు చేశారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మనము దైవంగా ప్రార్థించే గోమాతని అలా చేశారంటే ఇంకా ఏం చేయలేం. So that's all friends, thanks for watching.